Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో మీ అందరికీ షలోం. ఎలోహీం వారితో సహవాసాన్ని పోగొట్టుకోవద్దు. అయితే ఆదికాండము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు విశ్వాసం బట్టి బయలుదేరి వచ్చాడు. అయితే అతడు విశ్వాసిగా ఉన్నాడు. అంతేకాకుండా అతడు ప్రార్థించేవాడుగా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తితో విభేదాలు వచ్చినప్పుడు కలహమునకు దూరంగా ఉండాలని ఉద్దేశంతో అబ్రాము లోతును దూరంగా వెళ్ళమన్నాడు. అయితే అప్పుడు లోతు సమాధానంగా ఉందాము, ఇక కలహలములు జరగకుండా చూసుకుంటా అని ఉంటే బాగుండేది. కానీ అలా చెప్పకుండా కనులెత్తి సొదొమను చూశాడు. అది అందంగా కనపడింది. అక్కడ నివసించుటకు లోతు అబ్రామును విడిచిపెట్టాడు. దాని ఫలితము అబ్రామును విడిచిపెట్టి సొదొమను కోరుకొనటం ద్వారా భద్రతను కోల్పోయాడు. లోతు అబ్రామును విడిచి తన గుడారమును సొదొమ దగ్గర వేసుకున్నాడు. వెంటనే పద్నాలుగో అధ్యాయం మనం చూసినట్లయితే సొదొమ చెరపట్టబడిన సంఘటన మనకు కనపడుతుంది. అయితే లోతు అతని ఆస్తి సమస్తం కూడా తీసుకుని పోయారు. మరలా అబ్రాము వెళ్ళి రక్షించవలసి వచ్చింది. అయితే సొదొమలో భద్రత లేదు. రెండవది, అబ్రామును విడిచి సొదొమను కోరుకునడం ద్వారా గౌరవాన్ని కోల్పోయాడు. లోతు సొదొమ దగ్గర గుడారం వేసుకున్నాడు. అతడు అక్కడ గవిని దగ్గర కూర్చున్నాడు. గవిని దగ్గర ఉన్నప్పుడు అంటే ఆ ప్రాంతంలో పెద్దగా ఉన్నాడు అని అర్థం. సహ సహజంగా చూస్తే ఆ రోజుల్లో పెద్దలు గవిని దగ్గర కూర్చునేవారు. రూతు నాలుగు నాలుగు మనం చూస్తే కనపడుతుంది. కానీ అక్కడ అతనికి గౌరవమైన ఏమాత్రం లేదు. వీడెవడో అని సంబోధించారు. అతని మీదికి దుమ్మిగా వచ్చారు. అతని కాలును, అతని మాట వినలేదు. అతనికి గౌరవం కోల్పోయాడు. లోతు అబ్రామును విడిచి సొదొమను కోరుకునడం ద్వారా కుటుంబాన్ని కోల్పోయాడు. సొదొమ పట్టణాన్ని దేవుడు నాశనం చేసినప్పుడు లోతు కుటుంబాన్ని కనికరించి బయటకు తీసుకొచ్చాడు. కానీ లోతు భార్య వెనక్కి తిరిగి చూసినప్పుడు ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఇవన్నీ కూడా అబ్రామును విడిచిపెట్టి దుష్టులైన మనుషుల మధ్యలో నివసించడం ద్వారానే కదా. లోతు తన భార్యను కోల్పోయాడు. అంతేకాకుండా తన కుమార్తెలను నైతిక విలువలు కోల్పోయారు. ముగింపులో మనం చూస్తే మీ సహవాసం ఎవరితో ఉంది? విశ్వాస ప్రార్థన పరుడైన వ్యక్తిని విడిచి దుష్టుల దగ్గర జీవించాడు. తన భద్రతను, తన గౌరవాన్ని, తన కుటుంబాన్ని కోల్పోయాడు. కాబట్టి పరిశుద్ధ సహవాసాన్ని పోగొట్టుకోవద్దు సహోదరుడా, సహోదరి. నీ కొరకే ప్రార్థించే వారిని నీ నుండి దూరం చేసుకోవద్దు. బారుకస్యం. హల్లెలూయా. తండ్రి సహవాసం కోరుకుందాం, తండ్రితో జీవిద్దాం. షలోం.